అందరికీ నమస్కారం. పదో ఎపిసోడ్, ఇదే ఆఖరి ఎపిసోడ్. సురేంద్ర ఆమె దగ్గరికి వెళ్ళాడు. మృదువుగా ఆమె కన్నీళ్లు తుడిచాడు. తన గుండెకు ఆమె తలానించుకున్నాడు. నా మీద కోపంగా ఉందా, లేకపోతే చిన్నపిల్లల ఏడుపేమిటి బుజ్జగించాడు. అతన్ని ఆమె గాఢంగా పెనవేసుకుపోయింది. మిమ్మల్ని నేను విడవను, మీరు నాకు కావాలి, కానీ మీరు నా జన్మకు అందరూ. నేను ఒక దౌర్భాగ్యురాల్ని, శాపగ్రస్తని. పిచ్చిగా అరుస్తున్న ఆమె నోటిని తన పెదవులతో మూసేశాడు సురేంద్ర. అతని మధురాతి మధురమైన అధరామృతానికి ఆమె మనసు వశం తప్పింది. అలాగే అతన్ని అంటిపెట్టుకుని ఎంతోసేపు ఉండిపోయింది. నువ్వు నాదానివే నందా, ఇహ మాట్లాడకు అన్నాడు ఎంతోసేపటికి మెల్లగా. మదన్ సంగతి అతనికేమి చెప్పలేదు ఆమె. అతను ఆ పైన విశేషాలు ఏమీ అడగలేదు. ఆ రాత్రి అక్కడే పడుకున్నాడు అతను. మరో గదిలో తలుపులు వేసుకొని చాప మీద పడుకుందామె. సురేంద్ర తలపుల నిండా ఆమె నిండిపోయింది. సునంద ఎందుకు అతన్ని కాదంటోందో, దుర్గమ్మత్తకి జడుసా, ఉద్యోగం వదల్లేక, దేనికి మరి నెమ్మది మీద నచ్చచెప్పి ఆమెను తీసుకుపోవాలి అని నిర్ణయించుకున్నాడు. తెల్లారింది. ఆ రోజు ఆమె ఆసుపత్రికి వెళ్ళలేదు. వెళ్ళలేదేమని అతను కూడా అడగలేదు. చకచక కాఫీ టిఫిన్లు చేసి అతనికి ఇచ్చింది. మళ్ళీ ఎన్నాళ్ళకి దేవి దర్శనం అంటూ ఎంతో ఆప్యాయంగా తిన్నాడు అతను. ఆమెకు అతను తింటుంటే ఎంతో తృప్తిగా ఉంది. వంట కూడా సిద్ధం చేసింది. ఈలోగా ఊళ్ళోకి వెళ్ళొస్తానని వెళ్ళాడు సురేంద్ర. సురేంద్రతో తన పెళ్లి విషయం ఎలా చెప్పాలో అర్థం కాలేదు ఆమెకు. పెళ్ళైతే అప్పుడే తెలుసుకుంటాళ్లే అనుకుంది. పెళ్లినాడు అతను లేకుంటే బావుండును. మనసు పీకుతోంది. వెళ్ళిపోమని నిష్కర్షగా ఎలా చెప్పగలదు? అతను కళ్ళెదుట ఉండగానే మదన్ని భర్తగా ఎలా అంగీకరించగలదు? ఏమైనా తప్పదు. మదన్తో తన జీవితం ముడిపడ్డం తథ్యం. నిరాడంబరంగా తయారై కూర్చుంది. ఇప్పుడు ఆమెకు మదన్ ఎడ అసహ్యంగాని సురేంద్ర ఎడ అనురాగం కానీ ఏమీ లేవు. నిర్వికారంగా ఉంది ఆమె మనసు. పదకొండు గంటలైంది. మదన్ రాలేదు. పావుగంట దాటింది. మదన్ రాలేదు. అరగంట గడిచింది. మదన్ అడిగలే లేదు. పన్నెండయింది. ఒంటి గంట. ఇంటి ముందు టాక్సీ ఆగింది. మదనేమో అని గాబరాగా చూసింది. సురేంద్ర పట్టుబట్టలతో, బట్టల ప్యాకెట్లతో, పువ్వులతో సిద్ధమయ్యాడు. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఎక్కడ మదన్ వచ్చి రిజిస్టర్ ఆఫీస్కి రమ్మంటాడో అనే ఒక మూల భయంగా ఉన్నా సురేంద్రకి ఎంతో ఆదరణతో, ప్రేమతో మనసారా భోజనం వడ్డించింది. కొసరి కొసరి అతని చేత తినిపించింది. మూడు గంటల వేళ ఒక కుర్రాడొచ్చి, డాక్టర్ మదన్ మీకు ఈ ఉత్తరం ఇమ్మన్నారంటూ ఒక కవర్ అందించాడు సునందకి.
ఆతృతగా వణికే చేతులతో కవరు చింపి చదివిందామె. చీ సౌ సునందకి ఆశీస్సులు. డాక్టర్ సురేంద్ర నా వద్దకు వచ్చి మీ పేరు చెప్పి రూమ్ ఎక్కడని అడిగారు. చెప్పాను. అప్పటికి నేను నీకు కాబోయే భర్తను కాబట్టి నీ గురించి కుతూహలం నాకెక్కువగా ఉంటుంది. అందువల్ల ఇంత రాత్రి వేళ నీ రూమ్కి వచ్చే మగాళ్ళెవరా అని నా సందేహాన్ని నివృత్తి చేసుకోవడానికి అతన్నే అనుసరించి మీ ఇంటికొచ్చి గోడ పక్కగా నిలబడ్డాను. అలా దొంగచాటుగా పొంచి వినడం తప్పే, కానీ ఇప్పుడు ఆ తప్పే మీ పాలిట నా పాలిట వరమైంది. నా స్వార్థం కోసం మీ ప్రేమ జీవుల్ని విడదీయలేను. త్వరలో మీరు వధూవరులు కావాలని మనసారా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మదన్. మౌనంగా ఉత్తరాన్ని సురేంద్రకి ఇచ్చింది ఆమె. అతను చదివి అర్థం కానట్టు ఆమె కళ్ళలోకి చూశాడు. మదన్తో తన పరిచయం, జ్వరంలో అతను చేసిన సేవ అంతా వివరించింది ఆమె. నందా, మనం వివాహం రిజిస్టర్ ఆఫీస్లోనే జరిగిపోవాలి. ఎందుకంటావా? విజయవాడలో లోకం దృష్టిలో మన పెళ్ళి అదివరకే అయిపోయిందిగా. సునంద కిలకిలా నవ్వింది. ఎస్ your honour అంది గంభీరంగా ఫోజు పెట్టి. పెళ్లి పెద్దలుగా సత్యనారాయణరావు, మదన్ మోహన్ రావు వచ్చారు. రిజిస్టర్ సమక్షంలో సునంద సురేంద్రల వివాహం జరిగిపోయింది. ఆ సంతోష సమయంలో మదన్ సునందకి ఒక వెయ్యి రూపాయల చెక్కు కానుకగా ఇచ్చాడు. నిర్మల ఇంట్లో అందరికీ విందు జరిగింది. సునంద మదన్ వద్ద సెలవు తీసుకుంటుంటే మదన్ చాలా బాధపడ్డాడు. ఆమె వచ్చాక ఆసుపత్రి బాగా అభివృద్ధిలోకి వచ్చింది. ఆమె వెళ్ళిపోతుంటే తన కుడిభుజం విరిగిపోయినట్టుగా బాధపడ్డాడు అతను. అందరి వద్ద సెలవు తీసుకుని ఆ నవదంపతులు విజయవాడ బయలుదేరారు. సునందకి ఆమె తల్లి తండ్రి గుర్తొచ్చారు. వాళ్ళని, తమ్ముళ్ళని, చెల్లాయిల్ని ఓసారి చూసిపోదామని ఆశ కలిగింది ఆమెకు. అదే చెప్పింది. సురేంద్ర వెంటనే అంగీకరించాడు. ఆ మధ్య స్టేషన్లోనే దిగేశారు వాళ్ళిద్దరూ. సునందకి ఇల్లు దగ్గరయ్యే కొద్దీ తన వాళ్ళని ఎప్పుడు చూద్దామన్న కుతూహలం రెట్టింపు అవుతోంది. వారంటే ఇంతకుముందు ఉన్న భయం ఇప్పుడు లేదు. సురేంద్ర తనకి కొండంత అండ. అతనుండగా ఎవ్వరూ ఏమీ చేయలేరని ధైర్యం ఆమెకి. సునందను చూడగానే ఆమె తండ్రి ఎంతో సంతోషించాడు. సురేంద్రని అల్లుడుగా పరిచయం చేసింది ఆయనకి. అమ్మేది నాన్న, అమ్మ పోయి మూడేళ్ళు అవుతోంది. మీ పెద్ద చెల్లెకి చిన్న చెల్లెకి అదుండగానే పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇద్దరు మగపిల్లలు జబ్బులతో పోయారు. మిగిలిన వాళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు బాధగా అన్నారాయన. తల్లిపోయినందుకు చాలా బాధపడింది సునంద. ఏటేటా కాన్పులతోటి పుట్టిన పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయమా ఎలా చెయ్యగలమా అన్న బెంగతోనో పోయింటుంది అందామె విచారంగా. సురేంద్ర ఓదార్చాడు ఆయన్ని. ఊరుకోండి మామగారు, మేము ఉన్నాం కదా, మీకింక ఏ దిగులు వద్దు, అంతా కలిసే ఉందాం, మాతో విజయవాడ వచ్చేయండి. అతని ఆదరణకు హృదయం ఆర్ద్రమైంది. పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. సునంద మా వల్ల చాలా కష్టాలు పడింది, ఆ ఉసురే మాకు తగిలింది బాధగా అన్నాడు ఆయన. సునంద చెల్లెళ్ళకి తను తెచ్చిన మిఠాయిలు, రిబ్బన్లు, గాజులు ఇచ్చింది. ఇల్లంతా చూస్తూ సురేంద్ర ఒక ఫోటో ముందు ఆగిపోయాడు. ఈ పిల్ల ఫోటో మీ ఇంట్లోకి ఎలా వచ్చింది అని అడిగాడు ఆయన ఆశ్చర్యంగా. అది నాదే అంది సునంద. మా దుర్గమ్మ తాయి తప్పిపోయిన కూతురు అచ్చం ఇలాగే ఉంటుంది. సునంద మాకు కృష్ణాపురంలో దొరికింది బాబు. ఎలా, ఏమిటి? కుతూహలం వ్యక్తపరిచాడు. అప్పుడు ఆ పిల్లకి ఏడేళ్లుంటాయి. ఒకచోట ఒక దొంగ ఏడుస్తున్న పిల్లని ఎత్తుకుని పారిపోతుంటే నేను వాణ్ణి తరిమి అటకాయించి ఆ పిల్లని రక్షించాను. ఆ భయంతో ఆ పిల్లకి స్పృహ తప్పిపోయింది. ఆ పిల్లని డాక్టర్ అమ్మ దగ్గరకు తీసుకెళ్ళి చికిత్స చేయించాను. నువ్వెవరి పిల్లవమ్మా అంటే చెప్పదు. పేరు అడిగాం, పాప అంది కానీ సరైన పేరు కూడా చెప్పదు. డాక్టర్ అమ్మగారి పేరు సునంద. ఆవిడ గౌరవార్థంగా ఆ పాపకి సునంద అని పేరు పెట్టాను. మాకు పిల్లలు లేని కారణంగా మేమే పెంచుకున్నాం సునందని. ఆ తర్వాతే మాకు పిల్లలు పుట్టారు. ఆ ఫోటో తీసి భద్రంగా తనే హ్యాండ్ బ్యాగ్లో జాగ్రత్త చేశాడు అతను. ఆ మర్నాడే మామగారిని ఇద్దరు మరదళ్ళని వెంట పెట్టుకుని సునందతో స్వగృహానికి వచ్చాడు సురేంద్ర. రాధ సునందను చూడగానే ఆప్యాయంగా కౌగిలించుకుంది. దుర్గమ్మ సునంద రాక అంత సంతోషం వ్యక్తపరచలేదు. బాగా డబ్బు గల వాళ్ళ పిల్లని విద్యాధికురాల్ని చేయాలనుకుంటే ఒక పేదవాడి కూతుర్ని భార్యగా తెచ్చుకున్నాడే అని ఆవిడ బాధ. సునంద తండ్రిని ఆమె కూతుళ్ళనే చూడగానే ఆవిడ బాధ మరీ రెట్టింపైంది. దుర్గమ్మను చూసి చూడగానే దడుచుకుంది సునంద. కానీ తప్పదు, కావాలని సురేంద్రని కోరుకున్నాక ఏ శ్రమైనా ఓర్పుతో భరించాలి. ఆవిడ ఏమిటేమిటో తనలో తానే రుసరుసలాడుతూ బాధగా మధ్య మధ్య ముక్కు చీదేస్తూ గొణుక్కుంటోంది. సురేంద్ర మెల్లగా వెళ్ళి తను తెచ్చిన సునంద చిన్నప్పటి ఫోటో ఆవిడ ముందంచాడు. ఆ ఫోటో చూడగానే ఆవిడ మొహం చాటంతైంది. మన పాప ఫోటో ఎక్కడిది అందావిడ ఆశ్చర్యంగా. సురేంద్ర నెమ్మదిగా సునంద తండ్రి చెప్పిన సునంద కథంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. దుర్గమ్మ ఒక్కమారు తన అక్కసంతా మర్చిపోయింది. సునంద తండ్రి దగ్గరికి వెళ్ళి శాంత స్వరంతో ఆతృతగా అంది, నా పాపే కృష్ణాపురంలోనే తప్పిపోయింది. అప్పుడు ఆ పిల్లకి నగలు ఏమున్నాయో గుర్తు చెప్పగలరా? ఓ పులిగోరు ఉంది మెళ్ళో, చెవులకి ముత్యాల వేపకాయలు, ఈ చేతికి రెండు ఆ చేతికి రెండు బంగారు గాజులు, కాళ్ళకి మువ్వల పట్టాలు. దుర్గమ్మకి ఎంత ఆపుకుందామన్నా దుఃఖం ఆగలేదు. ఏది నా పాపేది, నా బంగారు తల్లేది? సురేంద్ర సునందని చేయబట్టుకొని తీసుకొచ్చి ఆవిడ ముందు నిలబెట్టాడు. ఆమెకేసి ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూసింది ఆవిడ. ఆవిడలో మాతృత్వం పొంగి పొరలింది. చనిపోయింది అని అనుకున్న పిల్ల బ్రతికే ఉంది. తన కళ్ళ ముందు తన మేనల్లుడికి పెళ్ళామై ఆ ఇంటి గృహలక్ష్మిగా వచ్చింది. ఆవిడిక నిలవలేకపోయింది. నిన్నెన్ని మాటలన్నానమ్మా పాపిష్టిదాన్ని. అమ్మా పాప, నేనేనమ్మా నీ తల్లిని, నేనేనమ్మా అంటూ ఒళ్ళంతా తనివి తీరా నిమురుతూ ఆ ఆనందంలో దుఃఖం ముంచుకురాగా వెక్కి వెక్కి ఏడ్చింది ఆవిడ. ఈ హఠాత్ సంఘటనకి సునంద ఉబ్బి తబ్బిబ్బైపోయింది. దుర్గమ్మే తన తల్లి అంటే ఆమె మనసు ఒప్పుకోవడమే లేదు. నన్ను అమ్మా అమ్మా నమ్మా ఇన్నాళ్ళకి దొరికావు, మనసారా నన్ను అమ్మా అని ఒక్కమారు పిలవమ్మా బ్రతిమలాడుతోంది ఆవిడ సునందని. సునంద దుర్గమ్మని ఒక్కమారు తనివి తీరా చూసింది. ఆవిడలో ఏదో దైవత్వం గోచరించింది. ఆవిడ కన్నీళ్లలో బరువైన మాతృత్వపు ఆవేదన చవి చూసింది ఆమె. అది సూటిగా వెళ్ళి ఆమె హృదయానికి తాకింది. అమ్మా అని అరుస్తూ దుర్గమ్మని వాటేసుకుంది ఆమె. రాధ పట్టరాని సంతోషంతో అక్కయ్య అంటూ సునందని కౌగిలించుకుంది. సురేంద్రని సునందని చెరోవైపు పెట్టుకుని ఆశీర్వదించింది దుర్గమ్మ. ఇంకేం, నీ ముద్దుల కూతురు వచ్చిందిగా, నేను అక్కర్లేదు నీకింకా అంది బొంగమూతి పెడుతూ రాధ. రాధని దగ్గరకు తీసుకుంది ఆప్యాయంగా సునంద. అప్పుడే బజార్ నుంచి కూరగాయలతో వచ్చాడు గోపాలం. ఇదిగో మీ మరదక్కయ్య అంటూ ఇద్దరిని ఒకరికొకరు పరిచయం చేసింది రాధ. ఆ సమయంలోనే కళ్యాణి, మురళి కూడా వచ్చారు. సురేంద్ర వాళ్ళిద్దరికీ ఎదురెళ్ళి సాదరంగా ఆహ్వానించాడు. మురళి సునందని చూసి విష్ చేశాడు. సునంద, కళ్యాణి ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ఆయన నీ గురించి అంతా చెప్పారు. నాకు పతిభిక్ష పెట్టావు, నీ మేలు ఈ జన్మలో మరవలేను అంది కళ్యాణి ప్రేమగా సునందతో. సురేంద్రకి మురళిని కాబోయే బావమరిదిగా పరిచయం చేసింది ఆమె. తమ కుటుంబానికి సురేంద్ర చేసిన సహాయ సహకారాలన్నీ వివరించింది. వెన్నెల మెట్లు, స్వర్గ సోపానాలు, అవి ఎక్కేవారికి మంచి రోజులు నిక్కమే తృప్తిగా అనుకున్నాడు సురేంద్ర. కథ సమాప్తం. ఈ నవల మీకు నచ్చిందండి అయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ స్క్రీన్లో ఇదివరకు చదివిన నవలలు, కథలు ఉంటాయి, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.